డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళకి మాత్రం చేస్తుంది మా అక్క. చేస్తుంది అంతే, ఇంకా మాకు అసలు చేయదన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. Please support me friends. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో ఏముందో, రండి వెళ్ళిపోదాము చూద్దాం ఏం చేస్తుందో. చేపలు అన్నమాట. చాలా రోజులు చా ఈ మధ్య నేను రెండు వారాల నుంచి చేపలు తెస్తున్నారు. చా బుధవారం కదా, బుధవారం బుధవారం చేపలు చేపలు అండ్ మజ్జిబూస్ రెండు అనమాట. కొంచెం మజ్జిబూసు చేపలు, చికెను మళ్ళీ చేపలు. చేపలు అయితే ఫ్రై చేస్తుంది మా అక్క. ఏమేమి వేసి ఫ్రై చేస్తుందో చూద్దాం. వీలైతే ఇది ఫుల్ వీడియో పెడతా, లేదంటే హాఫ్ వీడియో పెడతా, తెలియదు. వీడియో అయితే స్టార్ట్ చేస్తా, చూద్దాం ఏం చేస్తుంది అనేది, దాంట్లోకి ఏమేమి తీసుకునింది, ఎలా చేసింది అనేది అన్నీ చూపిస్తాను రండి. అవి చెప్కా మన వాళ్ళందరికీ.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా హ్యాపీగా ఉన్నాము.
అయ్
ఏదో ఇట్లా కిచెన్లో పనులు చేసుకుంటూ ఉన్నాము. హ్యాపీ అంటే ఇదే అనమాట.
అది
ఈరోజు చేపలు మజ్జిగ చేస్తాను.
చేపలు, ఏం చేపలు?
స్వేది చేప వచ్చి స్వేది అవి వచ్చి ఇది మజ్జిగ చేస్తాను.
స్వేది అంటే ఇవి.
మూడు చేపలు వేసాను. కాకపోతే కొంచెం ముందే మసాలా అన్ని పెట్టాలని ఇందాక లేట్గా వచ్చిందని నేను మసాలా పెట్టి పెట్టేసిన పెట్టేసి ఒక అర్ధ గంట సేపు తలాజ్లో పెట్టేసి ఇంకా మసాలా పొడులు వచ్చి ధనియాల పొడి కొంచెము, మిరియాల పొడి కొంచెము, జీలకర్ర పొడి కొంచెము, అంటే చిన్న స్పూన్ అనమాట.
ఏమేం మసాలా ఏమేం మసాలా పెట్టావు అది చెప్పు. చిన్న చిన్నవి, చిన్న టీ కలుపుకుంటల్లా ఆ స్పూన్, చిన్న స్పూన్.
చిన్న స్పూన్ అలాంటి స్పూన్తో జీలకర్ర, ధనియాల పొడి, మిరియాల పొడి, యాలక పొడి, ఇంకొచ్చి నిమ్మకాయల పొడి ఉంటుందండి, అది కూడా కొంచెము, చెక్క పొడి కొంచెము, గరం మసాలా కొంచెం, కొంచెం ఒక్క చెంచా చిన్న చెంచా వచ్చి అల్లము తెల్లగడ్డ పేస్టు
అన్నీ వేసి మసాలా ముద్ద కలుపుకొని
అన్నీ ఒక్క ఒక డబ్బా నిమ్మకాయ పిండుకొని బాగా కొంచెం ఉప్పు వేసుకొని దానికి సరిపోయేట అంత మసాలా అంతా కలుపుకొని అంతా ఇలా పట్టించేసి
ముద్ద ఇలా ముద్ద చేసుకోవాలి మొత్తం మసాలా అంతా.
ఇలా అంతా చేసుకొని ఇలా అంతా పట్టించుకోవాలన్నమాట.
చేపను మధ్యలో కోసిందనమాట, మూడు గిర్రలు వేసి
అట్లా దీంట్లో వచ్చి మసాలా పట్టించేసి తలాలో పెట్టేసి ఒక అర్ధ గంట సేపు అలానే ఉంటుంది.
ఒక అరగంట.
ఒక గంట ఉండాలా. ఇంకా మన టైం లేదు అంటే ఒక పదహైదు నిమిషాలనే పెట్టుకోవచ్చు, దాని ఏం లేదు.
కాకపోతే నానబెట్టి పెడితే ఉప్పు పడుతుంది బాగా.
నానబెట్టి కొంచెం బాగా నిమ్మకాయ ఉప్పు అనేది కొంచెం మసాలా పడుతుంది.
ఇందులోకి
ఇది వచ్చి మామూలుగా హౌస్ అనమాట.
హషు,
ఏ దీంట్లో వచ్చి మామూలుగా ఎర్రగడ్డలు, మసాలా పొడులు, ఇందులో ఏం వేసానో అవే మసాలా పొడులు, అంటే
నిమ్మకాయ, నిమ్మ
అన్ని పొడులు వేస్తాను. కాకపోతే కొంచెం చేపలాకు, కొంచెం కొత్తిమీర
చేపలాకంటే స్విమ్ అంటారండి చేపలాకల్ని. అది మాకు దానికంటే చేపలాక ఎక్కువ
అది వేసేసుకో. చేపలాక నాకు ఎక్కువ ఇదే అవుతుంది, ఇండియా మార్ట్లో మనకి ఎక్కువ అవుతుంది. అది వేసి ఇది ఆశు మాదిరి చేస్తాను అంతే అనమాట. మీ చేపలు వేయించినాక వీటి మధ్యలో కొంచెం అంతంత చెంచాతో కొంచెం ఆశు పెడతాను అనమాట.
చేపల్లో.
కొంచెం ఇదో ఈ చెంచాతో ఒక హాఫ్ స్పూన్ అనుకో, హాఫ్ చెంచా పెడతాను.
హాఫ్ చెంచా
వాటిని చేపల్లో పెట్టేసి ఇదే ఇప్పుడు నాకు పెడతాను అనమాట, ఇప్పుడే లేదన్నమాట.
ఇది చేపలాకంటే మీకు తెలియకపోవచ్చు కదా, ఇది ఇలా ఉంటుంది. స్విమ్ అంటారండి, స్విమ్మో స్వింజో ఏదో అంటారు అనమాట.
అది వేస్తేనే దాంట్లో కొంచెం ఇది అనమాట, బాగుంటుంది.
చేపలాకు ఇది వేస్తేనే చేపల స్మెల్ వచ్చేది కదా.
చేపల ఆకులో స్మెల్ అనేది వస్తుంది, లేకపోతే సరిగా ఉండదు అనమాట. మామూలుగా పుదీనా ఇట్లాంటంతా వేసుకోవద్దు దీనికి వచ్చి. ఇంకా అవన్నీ
చేపల మధ్య పోసిపోయారు కదా. ఇంక ఇవి అన్నం లేక బిర్యానీలా
ఇంకా అన్న అన్నం లేకొచ్చి ఇంకా అన్నీ వేసి చెక్క లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఎర్రగడ్డలు, రెండు నిమ్మకాయలు,
ఎర్రగడ్డ, నిమ్మకాయ,
తెల్లగడ్డ అల్లం పేస్ట్ ఒక చెంచాడు, ఇలా అన్నీ ఏం పక్కన
చేపలు. ఇప్పుడైతే చేపలు వేయించుతుంది.
ఫ్రైకి వేస్తున్నా పైన వద్దని
ఇది మొత్తం ఫ్రై చేసేసిన తర్వాత చేపలు మళ్ళీ వద్దామే. అప్పుడు లోపల మాకు టిఫిన్ చేసేస్తా. చేప డబ్బా తెచ్చిండా
వేసేసుకోండి.
నేను, చేప డబ్బా తెచ్చుండాను అనమాట. తూనా మాకు టిఫిన్ కోసము. ఇది మాకు టిఫిన్. మా అక్క వాళ్ళకి అన్నం చేసే లోపల, అన్నం కాదు చేపలు వేయించే లోపల మనం ఇది ఏం చేద్దాం. తొందర తొందరగా టిఫిన్ చేసేసుకొని ఆకలేస్తుంది తినే అందరికీ.
అన్నంలో ఏముంది, పదిన్నర పదకొండు అవుతుంది.
అప్పటిదాకా బై. చేపలు వేయించడం ఇప్పుడు అయిపోయింది మా అక్కకు ఇప్పుడే కదా. ఇది నూనె వచ్చేసి చేపలు వేయించి పెట్టి ఉంటుంది కదా, ఆ నూనె అనమాట. పడేయకుండా మళ్ళీ అన్నంలోకి వేస్తే ఆ స్మెల్ అనేది, చేపల స్మెల్ అనేది బాగా మసాలా అదంతా అందులో ఉంటుందన్నమాట.
ఆ మసాలా స్మెల్ అంతా దాంట్లో
మా కోసం నేను కూడా చేప డబ్బా అయితే రెడీ చేస్తున్నా. అదే తూనా డబ్బా, తూనా అంటారండి దీన్ని. రెడీ అయిపోయింది, కొంచెం వేగితే ఇది రెడీ అయిపోతుంది. నూనె అయితే వేసింది. మా అక్క వీడియో చూద్దాం ఈరోజు, మన వీడియో కాదు, మా అక్క వీడియో ఈరోజు. ఇప్పుడు దాంట్లోకి వచ్చేసి ఎర్రగడ్డ,
ఎర్రగడ్డలు సన్నగా తరిగి
బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాల అన్నీ యాలక్కాయలు మొత్తం కొంచెం తెల్లగడ్డ వస్తుంది అనమాట.
వీడియో అయితే అంతే, ఉంటే వీడియో వస్తుంది, వీడియో రాదు.
లేకపోతే వీడియోలో ఏంలే అలా
ఎంత పని కిచెన్లో కాబట్టి తొందరగా కొంచెం చేసుకుంటూ ఉంటాను అన్నమాట.
బాగా వేడి అనిపిస్తుంది సెగ.
వేడి ఎక్కువ అవుతుంది, ఇది ఉంది కానీ మా ఇంట్లో ఒకటి వేసి
ఏ కోడి కోడి కూడా ఫిరిన్లో పెట్టింది చూడండి.
ఇది అయిపోయింది రాలిపోయింది
ఇది ఫిరిన్, దీన్ని ఫిరిన్ అంటారనమాట. ఓవెన్ని ఫిరిన్ అంటారు అరబీలో. ఫిరిన్ అంటే ఓవెను.
అయిపోయింది కోడి బాగా
ఇది ఓవెను, కేక్ అన్నీ చేసుకోవచ్చు లోపల. రెడీ అయిపోయింది. ఎర్రగడ్డలు కూడా ఏగుతున్నాయి.
కోడి చెప్తూ అయిపోయింది.
అంతే
అల్లం
వేసుకో.
కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్,
అల్లం తెల్లగడ్డ పేస్టు వేస్తుంది.
ఇది కూడా కొంచెం పచ్చివాసన ఇందాక కొంచెం బాగుంటుంది.
అంతే. అందులో ఇది జాఫ్రాన్ జాఫ్రాను ఫుడ్ కలర్ అనమాట. కొంచెం ఎల్లో కలరు కలిపి ఇట్లా పైన వేస్తుంది. ఇట్లా వేస్తేనే కలర్ ఉంటుంది, అది లేకపోతే ఉండదు.
కొంచెం బాగా చూసేదానికి మనకు అంతే. ఇదే చేప ఉంది,
చూడండి ఇప్పుడు హషు పెడుతుంది కదా, హషు పెడతావా లోపల వేయించినట్టు ఎర్రగడ్డలు.
అదేదో కొంచెం ఇంతే ఇంతే అనమాట. నేను లోపలికి ఊరికెక్క లెక్క సరిపోవడం లేదు,
ఇదిగోండి అంతేనంట, ఏం కాదులే.
అందుకే నేను అట్లా వాడుకుంటాను.
ఇంకా ఈ హాష్ అప్పుడు
ఈ ఓపెన్ ఉంది కదా, ఆ లోపల పెట్టాలన్నమాట కొంచెం.
అంతే. ఇలా మళ్ళీ అన్నం తీసి మళ్ళీ కొంచెం పక్కన పెట్టాను అన్నమాట. ఈ మసాలా కూడా ఇప్పుడు దీంట్లో అన్నంలోకి ఇదే వేసి నూనె కూడా చేపలు వేయించిన నూనె
అది ఇప్పుడు ఇందులో చేపలు ఫ్రైడ్ బిర్యానీ టైప్ అనుకో కొంచెం, అంతే కదా. అంటే మన మసాలాలే.
కాదు, మన కాదు అనమాట, ఇది వాళ్ళ వరకు అనమాట. మనమైతే కొంచెం ఇంకా హెవీగా వేసుకుంటాం అనమాట. ఎర్రగడ్డలు అంట ఇట్లా నూనె కొంచెము ఎక్కువ, ఎర్రగడ్డలు టమాటా కొంచెము ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఎంత వేస్తాం కాబట్టి మనది వేరే వస్తుంది. కానీ వాళ్ళంతా ఇవంతా తినరు కదా పచ్చిమిర్చి అలాంటివంతా ఎక్కువ. వాడికి ఇందులో నేను మామూలుగా వచ్చి పచ్చిమిరపకాయలు ఒక మూడో నాలుగో సన్న గిర్ర పెట్టి వేస్తాను అనమాట. లైట్గా కారం పడితే బాగుంటుంది అని ఒక ఆలోచన అనమాట. అయినా తింటారు బాగా, ఎక్కువ వేయను, కారం కూడా ఏం వేయను, ఇది ఒకటే వేసి పెడతాను. కొంచెంసేపు ఉంటే అన్నం కొంచెం మామూలు పెట్టాక నేను చూపిస్తాను. చేపలు అవంతా పెట్టి మళ్ళీ చూపిస్తాను.
ఇవన్నీ వేయించిన తర్వాత మళ్ళీ వద్దామే, ఇవి వేగుదాం.
మళ్ళీ మళ్ళీ రండి, మళ్ళీ చూపిస్తాను. అలానే చేపలాకు కొత్తిమీర కొంచెం పెట్టాను కదా, అది కూడా ఇందులో వేస్తాను. ఇలా పెడతాను చూడండి.
కావాల్సింది బియ్యాన్ని సరిపడా నీళ్ళ.
సరిపోయాను. మళ్ళీ బియ్యం వేసినాక ఉప్పు అదంతా చూసుకోవాలి, మనకి ఎంత పడుతుందో ఉప్పు పడుతుంది. కాకపోతే ఇప్పుడు మసాలాలో ఉంటుంది ఉప్పు వచ్చి, మళ్ళీ బియ్యం వేసాక మళ్ళీ చూసుకోవాలి.
బియ్యం కూడా వేసేసింది చూడండి ఎసురుగాగి.
బియ్యం వేసిన అంతే
ఇంక ఈ బియ్యం అన్నం అయిపోతే ఆడికి అయిపోయినట్టు అనమాట.
అన్నం అవటానికి
అంతే, తగ్గట్టు నీళ్ళు.
అన్నం అవటాలబ్బా.
నేను నా పని కదా, పిల్లల కోసం మజ్బూస్.
పిల్లోళ్ళు అంటే చిన్న పిల్లోళ్ళు ఉంటారు,
అంటే మా కోయిటింట్లో మజ్బూస్లో మసాలాలు ఏమి ఉండవు, అందుకే ఇట్లా ఉంటుంది అనమాట.
ఇలాగే ఉండాలి వాళ్ళకు వచ్చి మసాలాలు వేయకూడదు అసలు,
వాళ్ళకు వచ్చి కొంచెం మసాలాలు వేయరు అనమాట. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క మాదిరి చేస్తారు కదా, అందుకు ముందే చెప్తున్నాను అనమాట.
అది వేరు. ఏడొచ్చి ఇలాగే ఉండాలి.
ఇలానే ఉంటుంది మజ్బూస్ వచ్చేసి. ఇక్కడ ఈ అన్నం అయితే దమ్ పెట్టేసింది అనమాట. ఇదిగోండి మూడు మిరపకాయలు వేసింది చీరి. అట్లా అంతే వాసన వస్తుంది, చేపల వాసన.
నూనె కొంచెం వేసేసి అంత నూనె అయ్యే వేస్తేనే కొంచెం
నూనె అదే అంతా అదే వేస్తే చేపల వాసన వస్తుంది.
లేకుంటే
ఇది కోడి ఇందులో పెట్టేస్తుంది అనమాట.
కొంచెం
పెరిన్లో పెడతాం కోడి, మనకైతే వేయించుకుంటాం అనమాట నూనె వేసి కొంచెము.
ఇది వాళ్ళకు చేసేది ఇలానే ఉంటుంది అన్నమాట,
వాళ్ళకైతే పెరిన్లోనే అంటే ఓవెన్లో పెడుతుంది అనమాట.
ఇలానే చేయాలి.
అన్నం రెడీ అయిపోయింది. మా అక్క అన్నం చేసింది కదా,
ఇందులో చేపలు ఇలా పెడతాను.
చేపల ముందు నూనెలో వేయించుకున్నాం కదా, ఆ చేపలను ఇప్పుడు పైన పెడుతుంది అనమాట అన్నం పైన.
ఇలా చేపలన్నీ ఇట్లా పెట్టేసి మళ్ళీ అన్నం లైట్గా ఇలా
కదా. ఈరోజు మా కువైట్ వాళ్ళకి వచ్చేసి చేపల మజ్జిబూస్ అన్నం అనమాట. మా అక్క చేసింది. ఇలా ఉంటుంది. అంటే ఇదే రోజు ఒకేలాగా చేయదనమాట, ఒక వారం ఒక్కొక్కలాగా చేస్తుంది.
కొంచెం చేసుకోవచ్చు.
ఒకసారి బిర్యానీ లాగా, ఒకసారి ఇలా మజ్జిబూస్ లాగా, ఒకసారి దమ్ లాగా పెట్టి అట్లా రకరకాలుగా. అలా అండి. మన వీడియో కనుక చూసినారు కదా, మన వీడియో నచ్చితే వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా లాస్ట్లో అన్నం తీసి ఎలా దాన్ని డెకరేట్ చేస్తుంది అనేది లాస్ట్లో చూపిస్తా, ఓకేనా? అంతవరకు బాయ్ అనమాట.
మా అక్క కూడా వచ్చేసింది తినడానికి. దుర్గా ఒకటే లేటు.
బాగుంటుందండి. కొంతమంది మసాలాలు ఎక్కువ వేసేస్తారు, అట్లా వేయకూడదు. మసాలాలు కొంచెం తక్కువ వేసుకొని వేసుకుంటే బాగుంటుంది తినడానికి, గుట్టు లేకుండా. అయిపోయిందిగా, అన్నం రెడీ చేస్తుంది అనమాట.
అయిపోయింది
మా అక్క ఎట్ట తెచ్చాను సజ్జమ్మ
అయిపోయింది అన్నం చేయడం తీయాలా
తీయాలంగా. ఎలా వచ్చింది లాస్ట్లో
నువ్వు చూస్తావా తెలియదు.
తీసుకో మూత తెద్దాం. అయ్ పొగలు కక్కుతుంది అన్నం. ఇదిగోండి ఇలా అయితే వచ్చేసింది అన్నము.
ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా అన్నీ తీసుకో, అన్నీ తినిపోకుండా నిదానంగా బయట పెట్టుకోవాలి.
మెత్తబడింది ఇప్పుడు.
మెత్తబడుతుంది కాబట్టి
అన్నంలో పెట్టినప్పుడు గట్టిగా ఉన్నది, ఇప్పుడు మెత్తబడింది.
అందుకని ఇట్లా నిదానంగా అన్నీ తీసి పెట్టుకోవాలి.
మజ్బూస్. రేపు వారం ఇంకొక రకంగా చేస్తుందిలేండి.
రొయ్యలు రేపు వచ్చి రేపు వారం రొయ్యలు ఒక వారంలో చేపలు చేస్తాను, ఒక వారంలో రొయ్యలు చేస్తూ ఉంటాను అన్నమాట.
రేపు వారంలో రొయ్యలా, ఒక్కొక్క వారంలో. ఇవి కూడా బాస్మతి రైసే.
దీంట్లో ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి, ఒకటనే ఏం లేదు. మామూలుగా వచ్చి స్టోర్లో మాకు తెచ్చే
ఇవి స్టోర్ బియ్యం అనమాట. కువైట్లో స్టోర్ బియ్యం బాస్మతి బియ్యమే, కానీ స్టోర్ ఇస్తారు కదా అట్లా.
అన్ని బాస్మతి రైసే రాదు, ఏ ఏంటో అవి వస్తూనే ఉంటాయి చాలా వరకు వచ్చి.
కాకపోతే మన ఇండియా బియ్యమే. బియ్యం అంటే మన ఇండియా నుంచి బియ్యమే అనమాట. స్టోర్కు స్టోర్కి వచ్చేది ఇండియా బియ్యమే నాకు తెలిసి, ఎందుకంటే మా అయ్యే కాబట్టి తెచ్చేది.
అంతే, మనయ్యే అప్పుడే వస్తాయి మనకు. అప్పుడే అన్నంలో కూడా కొంచెం ఇదే అవుతుంది కదా. వచ్చి పైన కొంచెం కొంచెం ఇట్లా వేసుకోవాలి.
హషు వేసేస్తుంది.
హషు అండి.
ఇది మజ్బూస్ రెడీ అయిపోయింది.
ఇంకా మీరు కావాలంటే ఒక చేప ఇది వేసుకోవచ్చు, కొంచెము కావాలంటే
మిరపకాయ కురుక్కోవచ్చు, సాగించుకోవచ్చు.
వద్దనుకుంటే అంతే అండి. ఇలానే ఉంటుంది అనమాట. ఇదే చేపల మజ్జిపులుసు ఈరోజు.
ఈరోజు మా ఇంటి వంట.
రేపు వేరే వంట, రేపు అంటే రేపు కాదండి, ఈసారి వారంలో వేరేది అనమాట. రుబియాన్ చేస్తాను అనమాట.
లక్క ఇంకేమన్నా చెప్పదలుచుకున్నావా?
ఇంకేం చెప్పలేదు. ఇప్పుడు ఉడికి చెమట కారిపోతుంది.
తొందరగా ఎంత క్లీన్ చేసుకొని మేము బయటకు పోవాలి.
ఇంక మొత్తం క్లీన్ చేసేయాలన్నమాట. అలా అండి, చూసారు కదా వీడియో అయితే. అన్నం మజ్జిబూసు అన్నము, చికెన్ మజ్జిబూసు అండ్ చేపల మజ్జిబూసు రెండు అయితే అయిపోయినాయి. మేము కూడా చేప డబ్బా వేసుకొని తినేసామన్నమాట. ఈరోజు టిఫిన్ వచ్చేది. అలా అండి, చూసారు కదా మన వీడియో.
మళ్ళీ మాకు కూడా మాకు కూడా మేము చేపలు చేసుకోవాలా, మళ్ళీ వచ్చి తెల్లన్నం కూడా చేసుకోవాలా చెప్పు.
ఇంకా తెల్లన్నం చేయాలంట, ఇంకా చేపల కూర చేయాలంట మా అక్క చెప్తుందనమాట.
మీరు చేయలేదండి,
మాత్రం చేస్తుంది అంతే, ఇంకా మాకు అసలు చేయదన్నమాట.
పద్దెనిమిది మాకు
చేయదు, మాకు నేనే చేయాలా, డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళకి మాత్రం చేస్తుంది మా అక్క, అయితే చేయదు. మా కోసం నేనే చేసుకోవాలన్నమాట, ఎంత టైం అన్నా కానీ.
దాని దుఃఖం అప్పుడు చేయకుండా ఇప్పుడు చేస్తుంది. పద్దెనిమిది నుంచి పోయి కానీ ఉడికిపోతారు బయట.
అలా అనమాట. ఓకే అండి, ఇంకా చాలా పని ఉంది, అయిపోలే ఇంకా పని. పని అంతా వీడియో పెడితే గంటన్నర పైన పడుతుంది వీడియో. ఓకేనా?
అవన్నీ మా తెల్లన్నం.
మన వీడియో అయితే ఇంతే. ఓకే, అందరికి బాయ్.